Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 13వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే ఈరోజు చాలా కొంచెం ఎక్కువగా స్టాక్ అనేది పెరిగింది అని చెప్పొచ్చండి. నాకు తెలిసినంతలో రీజన్ వచ్చేసి వర్షం కారణం చేత స్టాక్ అనేది పెరిగింది. అంటే 2 డేస్లో వర్షం ఎక్కువగా ఉంది అని చెప్తోంది కదండి వాతావరణం. సో ఆ కారణం చేత వీలు పడుతుందో లేదో అన్నట్టు స్టాక్ వచ్చింది, తెచ్చారు అని నేను అనుకుంటున్నాను. జస్ట్ ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. అండ్ మీకు వేరే రీజన్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం సూపర్ టాప్ 300 రూపాయలండి, 300 rupees now super top in Anantapur tomato market. And average prices is 100 to 300 rupees అండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఉన్నట్టు వెళ్తున్నటువంటి టమోటాలు ఉన్నాయి. అండ్ అలాగే 100, 150, 200, 250 ఈ ప్రైజెస్ వెళ్తున్నటువంటి టమోటాలు ఉన్నాయి. Thank you.